హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, సో ఈ యొక్క అక్టోబర్ నెల ఏదైతే ఉందో అక్టోబర్ నెలలో అమలయ్యే పథకాల గురించి, అంటే 2 పథకాలు అయితే అమలు కాబోతున్నాయి అనమాట. సో ఆ యొక్క 2 పథకాలు ఏంటి ఏమనేది సో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు 10 మందికి అయితే యూజ్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట ఇన్ఫర్మేషన్ అనేది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం సో ప్రభుత్వం ఎప్పటికప్పుడు పథకాలు అయితే అమలు చేస్తూ అయితే ఉందన్నమాట. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్హతలను బట్టి వారికి మరొక 2 పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఇప్పటికీ కొన్ని పథకాలు అయితే అమలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవగాను, అలాగే ఉచిత బస్ ప్రయాణం, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి పథకం, అలాగే తల్లికి వందనం పథకం కానీ ఇట్లా సో కొన్ని పథకాలు అయితే అమలయ్యాయి అనమాట. సో ఆటో డ్రైవర్లకు సంబంధించి కూడా వాహనమిత్ర పథకం కానీ, సో ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆల్రెడీ విడుదలైతే చేసేసింది అనమాట. సో ఇట్లా విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నెలలో అంటే అక్టోబర్ నెలలో మరొక 2 పథకాలను అమలు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఈ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, సో ఎవరికి మేలు జరుగుతుంది, సో ఎవరు అప్లై చేసుకుంటే మనకి ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి అనే మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు క్లియర్గా అయితే చెప్తానమాట. లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి ఈ 2 పథకాలకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎప్పటికప్పుడు పథకాలు అయితే అమలు చేస్తూ అయితే వచ్చిందనమాట. సో మరి వారికి ఉపయోగపడేటువంటి పథకాలు మహిళలకు కానీ రైతులకు కానీ సో ఇట్లా అనేక రకాలుగా కూడా ఈ యొక్క పథకాలను అమలు చేస్తూ అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు మరియు మహిళలకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే మనకు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది, తీసుకొచ్చిందనమాట. సో మనం ప్రతి వీడియోలో కూడా మాట్లాడుతూ వచ్చామంట. సో ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట అయితే వేస్తుందన్నమాట. అలాగే మహిళలకు ఆర్థికంగా వాళ్ళకు చేయూతనివ్వడానికి అంటే సహాయపడటానికి సో ఈ కూడా ఈ యొక్క ప్రయత్నం అయితే చేస్తూ ఉందన్నమాట. సో ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ఏదైతే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది, మరి ఈ 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా సో ఇన్స్టాల్మెంట్ రూపంలో అంటే విడతల వారీగా అయితే సో ఇస్తామని చెప్పింది అనమాట. సో మరి ఇందులో భాగంగానే తొలి విడత 7,000 రూపాయలు రైతులకైతే ఇచ్చేయడం అయితే జరిగింది. ఈ అక్టోబర్ నెల దీపావళి కానుకగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా మన ఏపీలో ఉన్నటువంటి 50 లక్షల మందికి పైగా రైతులు ఖాతాల్లోకి అయితే 7,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారనమాట. సో మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ 7,000 రూపాయలను కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ యొక్క రెండో విడత డబ్బులు మీకు జమ కాబోతున్నాయి అనమాట. ఈ రెండో విడత డబ్బులను మీకు జమ కావాలంటే ఇప్పటికే మీరు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులనైతే మీరు తీసుకుని అయితే ఉండాల్సి ఉంటుంది అనమాట. ఒకవేళ అన్నదాత సుఖీభవ పథకంలో మీకు ఏదైనా సాంకేతిక లోపాల వల్ల డబ్బులు కనుక పడకుండా ఉంటే మీరు ఇప్పుడు మళ్ళీ కూడా తీసుకోవచ్చు అనమాట. అంటే మళ్ళీ కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి అప్లై చేసుకోవడానికి మీ యొక్క రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కానీ సేవ లేదా సిఎస్సి సెంటర్లో కానీ మీరు సంప్రదించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మళ్ళీ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి 14,000 రూపాయలు వస్తాయన్నమాట. సో ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఇట్లా రెండు కూడా ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి కూడా 20,000 రూపాయలు అయితే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందిస్తాయన్నమాట. సో ఇప్పటికే తొలి విడత డబ్బులు వచ్చేసాయి కాబట్టి రెండో విడత డబ్బులను దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి అయితే సో 7,000 రూపాయలనైతే మరొకసారి డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారనమాట. సో ముఖ్యంగా ప్రతి రైతన్న కూడా అర్హుల జాబితాలో ఉన్నారా లేదా, సో వారి పేర్లు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అర్హుల జాబితాలో కనుక లేకపోతే మీకు డబ్బులు అనేవి రావు. కాబట్టి సో అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తప్పనిసరిగా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మీరు అర్హుల లిస్ట్లో ఉన్నామా లేదా అని చెక్ చేసుకోవడానికి మీరు ఆన్లైన్లో అయినా చెక్ చేసుకోవచ్చు, లేదంటే మీ యొక్క రైతు సేవా కేంద్రాలకు అయితే వెళ్ళి మీరు చెక్ వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి సో మీకు అన్నదాత సుఖీభవ అలాగే ఈ యొక్క పిఎం కిసాన్ లిస్ట్లో మీరు మీ పేర్లు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే మీరు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అలాగే చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అలాగే మ్యాపింగ్ అనేది చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు చెక్ చేసుకుంటే చాలు, మీకు డబ్బులు వచ్చినట్లే అనమాట. సో అర్హుల లిస్టులో పేర్లు ఉండాలి. అలాగే ఈకేవైసీ అండ్ అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే ఉంటే నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆటోమేటిక్గా డబ్బులు అనేవి జమ అయిపోతాయి అనమాట. సో మరి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీరు డబ్బులను అయితే పొందొచ్చు అనమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట.
సో మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ విషయాలను అయితే స్పష్టమైతే చేసిందనమాట. మీకు ఈ పథకం ద్వారా డబ్బులు కూడా రాబోతున్నాయన్నమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సో రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా ఈ పథకాన్ని ఈ నెల 18 అంటే దీపావళి కనుక 18 లేదా 20 లోపు మీకు ఈ యొక్క డబ్బులు అనేవి మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ కాబోతున్నాయి అనమాట. ప్రభుత్వం అయితే జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి దీపావళి కానుకగా ప్రతి రైతులకు కూడా 7,000 రూపాయలు రెండో విడత కింద మరొకసారి వస్తాయన్నమాట. ఇప్పుడే లిస్ట్లో ఉన్నారో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో లిస్ట్లో లేని వాళ్ళు ఏంటంటే కొత్తగా మీరు రిజిస్టర్ కూడా ఈ యొక్క పథకానికి అయితే చేసుకోవచ్చు, అంటే మీరు రీఅప్లై కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల ద్వారా సో డబ్బులను అయితే ఇస్తూ అయితే ఉందన్నమాట. సో మొట్టమొదటిగా ఈ యొక్క పథకం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత 7,000 రూపాయలు అయితే రైతులకైతే వస్తాయన్నమాట. సో ఈ యొక్క రెండో విడత అనేది మొట్టమొదటిగా అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి పథకం అనమాట. ఇంకా రెండో పథకం ఏంటంటే మహిళలకు సంబంధించి 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఒక్కొక్క మహిళకు కూడా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా 18,000 రూపాయలు ఇచ్చేందుకైతే సిద్ధమైపోయిందనమాట. మరి ఈ పథకానికి సంబంధించి కసరత్తు అయితే జరుగుతుందన్నమాట, అంటే సిద్ధమైతే చేస్తూ ఉన్నారన్నమాట మన ప్రభుత్వం. సో అలాగే ఈ పథకాన్ని దీపావళి కానుకగా అయితే సో ప్రారంభిస్తామని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తున్నాయన్నమాట. సో దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఈ యొక్క ఆడబిడ్డ నిధికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మీరు రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. సో వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ఆ యొక్క మనీ అనేది ఏదైతే ఉందో ఆడబిడ్డ నిధికి సంబంధించి 1,500 రూపాయలు ప్రతి నెల 1,500 రూపాయలు అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే సో పడటం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రభుత్వం కూడా ఇప్పటికే మహిళలు ఎంతమంది ఉన్నారు ఏంటి, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు మాత్రమే ఈ యొక్క పథకం వస్తుంది కాబట్టి ఈ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారు, సో ఎవరికి ఈ పథకాన్ని అమలు చేయాలి, ఎవరికి ఈ పథకాన్ని అమలు చేయకూడదు, మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు ఏంటి, అర్హతలు ఎవరు, అనర్హులు ఎవరు అనేది సో అన్నీ కూడా నిర్ధారిస్తుంది అనమాట. సో ఇప్పటికే మనకు కొన్ని అర్హతలు అనర్హతలు కూడా తెలుసు. ముఖ్యంగా ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా కలిగి ఉండడంతో పాటుగా మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే సో ఉండాల్సి ఉంటుందన్నమాట. ఈకేవైసీ ఉండాల్సి ఉంటుందన్నమాట. ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉండాలి. అలాగే ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి వస్తాయన్నమాట. సో ఇవన్నమాట ఈ యొక్క 2 పథకాలు ఈ యొక్క అక్టోబర్ నెలలో అయితే అమలు అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుండి మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట.
సో ప్రభుత్వం.
సో ఇది వచ్చేసి వాటి latest update అనమాట. మరొక మంచి అప్డేట్తో ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.